నమస్తే. ప్రతిభ, నైపుణ్యం, ఉపాధి లక్ష్యాలుగా యువత భవిష్యత్తుకు మార్గం చూపే స్కిల్ స్కూల్ కార్యక్రమానికి స్వాగతం. ఇక్కడ చదివితే పెద్ద ఉద్యోగం గ్యారంటీ అన్నట్టు 90%కి పైగా ప్రముఖ కంపెనీల్లో ప్లేస్మెంట్లు అందిస్తున్నాయి ఆచార్య బెంగళూరు బిజినెస్ స్కూల్ సంస్థ. మరి మన స్కిల్ స్కూల్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆచార్య బెంగళూరు బిజినెస్ స్కూల్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం, పదండి. ABBS కాలేజ్ను ఎప్పుడు స్థాపించారు, దీని లక్ష్యం ఏంటి, వీటన్నిటి గురించి ఇక్కడున్న డైరెక్టర్స్తో మాట్లాడదాం. ABBS Bangalore executive director Ajitesh Basani గారు మనతో పాటు ఉన్నారు. ఇన్స్టిట్యూట్కి సంబంధించి ఇంకా చాలా విషయాలు వారితో మాట్లాడదాం మనం. Hi sir.
Hello అండి.
ABBS institute అసలు ఎప్పుడు స్థాపించారు, సో ఏ లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు మీరు?
మేము యాక్చువల్లీ స్టార్ట్ చేసింది 2008 అండి.
ఓకే.
2008లో ఫైనాన్షియల్ క్రైసిస్ టైంకి మేము ఒక బిజినెస్ స్కూల్ స్టార్ట్ చేద్దామని ప్లాన్ చేసినాము. యాక్చువల్లీ ఆ టైమింగ్ is wrong, but ఆ టైమింగ్ రాంగ్ కాకుండా కూడా చాలామంది బెంగళూరులో కూడా బిజినెస్ స్కూల్స్ క్లోజ్ చేస్తున్నారు ఆ టైంలో.
ఓ
సో క్లోజ్ చేస్తున్నప్పుడు మాకైతే రివర్స్గా ఓపెన్ చేసి కొత్త ఇన్స్టిట్యూట్ అవసరమా ఈ టైంలో అని ఒక డౌట్ ఉండేది. అందరికీ డిగ్రీస్ వచ్చుకున్న వితౌట్ స్కిల్స్ తోటి డిగ్రీస్ వచ్చేస్తున్నాయి. సో ఆ ఇష్యూని ఒక బడ్జెట్లో what is possible అని ఒక ప్లాన్ తోటి ప్లాన్ చేసినామండి. సో MBA students ఆ టైంలో 60 స్టూడెంట్స్, న్యూ బిజినెస్ స్కూల్, చాలా మంది డౌట్లో ఉన్నారు, ఇది అవసరమా, ఇది ఈ బిజినెస్ స్కూల్ ఏంటి, ఆచార్య బెంగళూరు బీ స్కూల్ అంటే ఏంటి. మా ఫస్ట్ బ్యాచ్ వచ్చినప్పుడు, గ్రాడ్యుయేటింగ్ బ్యాచ్ 2010లో వచ్చినప్పుడు వాళ్ళ ఫీడ్బ్యాక్ తోటి మాకు చాలా గుడ్ రెస్పాన్స్ వచ్చింది. అలానే 60 సీట్స్ నుంచి 120 seats, 120 seats to 300 seats. ఇవాళ చూస్తే we are amongst the highest seat intakes in Bangalore University.
అంటే ఏ ప్రోగ్రామ్స్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు మీరు?
మాది mainly business programs, MBA, PGDM, BBA, BBA aviation. కొత్తగా ఏవియేషన్ ఇండస్ట్రీలో ఎవరైనా జాబ్ చూస్తున్నారంటే this is the right course for them. ఇది కాకుండా BSc biotechnology, BSc genetics, BSc forensic science, law courses ఉన్నాయి మన దగ్గర. And apart from this we also have BA courses in journalism కానీ మన సైకాలజీలో కానీ. And the most happening course ఇప్పుడు ఉన్నది BCA under graduate లెవెల్లో. సో మేము ఆఫర్ చేసేది BCA, BCA with AI and ML, బీకామ్లో కూడా ఒక ఫిన్టెక్ తోటి ఒక కాంబినేషన్ ఉంది. సో మేము ఆఫర్ చేసే కోర్సులన్నీ కొద్దిగా ఇండస్ట్రీ కొలాబరేషన్స్ తోటి, ఇప్పుడు ఐబిఎం కానీ కేపిఎంజీ కానీ వీళ్ళందరితోటి పార్ట్నర్ అయ్యి we are delivering the program.
So business schools ఎన్నో ఉన్నాయి Bangalore లో, చాలా ప్లేసెస్లో ఉన్నాయి. సో ఏంటి స్పెషాలిటీ వాటికి, మీకు ఏంటి speciality?
Main important point return on investment. ఇప్పుడు బిజినెస్ స్కూల్కి ఎందుకు రావాలి, ఇంత ఖర్చు ఎందుకు పెట్టాలి? 8 lakhs 9 lakhs ఖర్చు పెడుతున్నారు అందరూ. ఇప్పుడు రిటర్న్ లేకపోతే ఎడ్యుకేషన్ వాల్యూ ఏముంటుందండి? ఇప్పుడు మనకు కావాల్సింది మనం ఆ కరెక్ట్ జాబ్, ఫస్ట్ జాబ్ ఇస్తున్నామా, ఎలాంటి ఇండస్ట్రీలో ఇస్తున్నాము, ఎలాంటి కంపెనీలో ఇస్తున్నాము? These are the important questions. We have the big four hiring, KPMG కానీ, ఈవై కానీ, Capgemini or whichever, Deloitte, all the companies. అది కాకుండా banks, top banks, Federal Bank, South Indian Bank, ICICI, ఈ బ్యాంక్స్ తోటి అందరూ మాకు regular recruiter since last 10-15 years నుంచి వాళ్ళు రెగ్యులర్గా వస్తున్నారు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి. మాది డిఫరెన్స్ ఏమంటే 70-30 ప్రిన్సిపల్ అని ఒకటి ఫాలో చేస్తామండి. క్లాస్లో ఉండడం తక్కువ, ఎక్కువ ప్రాజెక్ట్ బేస్డ్ కేస్ స్టడీస్, ఎక్కువ ఇచ్చేది ఇన్పుట్స్ Bangalore లో ఉన్న ఇండస్ట్రీస్లో టైఅప్ అయ్యి ప్రాజెక్ట్స్ ఇస్తాం.
సక్సెస్ రేట్ ఎలా ఉంది sir?
Most of our alumni వాళ్ళు చూస్తే either entrepreneurship or top CXO levels, VP levels of top companies, ఇండియాలోనే కాదు అబ్రాడ్లో. That is one. ఇంకొకటి మా గ్రాడ్యుయేటింగ్ బ్యాచెస్ని అడగాలి. If students are happy with their jobs, that is our only way we can say that we're successful. మిగతా what ever is irrelevant అనమాట.
ఇంటర్న్షిప్ విషయంలో పిల్లల విషయం, స్టూడెంట్స్కి ఎలాంటి కేర్ తీసుకుంటారు? సో ఏ ఏ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ మీకు టైఅప్ ఉంది?
ఈ campus drive Kairos every year more than 100 companies, 200 to 300 job offers అన్నీ వస్తాయి. ఈ టైంలో వచ్చినప్పుడు చాలా మంది ఇంటర్న్షిప్ ఆపర్చునిటీలు వస్తారు. ఇంటర్న్షిప్స్ తీసుకున్నప్పుడు మినిమం 2 months, 3 months. మా పీజీడిఎం ప్రోగ్రామ్ ఉంది. ఇప్పుడు అక్కడ ఇంటర్న్షిప్ ఉన్నది 4.5 months. Advantage ఏమంటే company saves on training time. You have taken them on internship, but you get the same work done. ఆ టైంలో ట్రైనింగ్ ప్లస్ వర్క్ అయినాక డిఫాల్ట్గా 90% of them convert into full time jobs. That has given a confidence to the companies. Initial డేస్లో companies were also not very confident, but ఒక 2-3 బ్యాచెస్ వచ్చినాక వాళ్ళకి అర్థమైంది ఇట్లా this is a good model for us, especially for business school. So we have been doing this kind of a model and lot of them are getting very good jobs.
And faculty విషయానికి వస్తే మాకు చాలా సపోర్ట్ చేస్తారు. ఎనీ టైం, ఎప్పుడైనా సరే కాల్ చేసినా సరే మోరల్గా సపోర్ట్ చేస్తారు, పర్సనల్గా మాకు గైడ్ చేస్తారు. అండ్ ప్రతి ఒక్కటి కూడా మాకు చాలా బాగా ట్రీట్ చేస్తారు. సో అంత బెస్ట్ ఫ్యాకల్టీని ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు?
ఇప్పుడు మేము ఒక సిస్టమ్ ఫాలో అవుతాము, ట్రాక్ అని. Teaching, research, Administration, consultancy. ఈ ట్రాక్లో మేము ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంటుందంటే, you pick two areas, teaching and research కొంతమంది చేస్తారు, కొంతమంది లేదు నేను ఉట్టి అడ్మినిస్ట్రేషన్ అండ్ రీసెర్చ్ చేస్తానంటారు. సో దాని ప్రకారం బ్యాలెన్స్ చేసుకొని we give them that freedom. And అది కాకుండా we give them lot of opportunities. ఇప్పుడు రీసెర్చ్లో కూడా we give them incentives. మాకు ఒక ఇన్సెంటివ్ పాలసీ ఉంది. If a faculty is doing more in research, more patents, more books రాస్తున్నారంటే వాళ్ళకు ఒక ఇన్సెంటివ్ స్కీమ్ వస్తుంది. So they are applicable for that. So మాకున్న ఫ్యాకల్టీ కూడా చాలా మంది ఫారెన్లో పనిచేసి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మాది ఒక recent achievement is incredible work place కింద మాది ఒక గోల్డ్ స్టాండర్డ్ వచ్చింది. So that is a testimony in itself to say that we attract some of the best talent.
Telugu students కోసం పర్టికులర్గా ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు మీరు ఇక్కడ?
I was born in Visakhapatnam.
Okay.
మా ఫాదరు వాళ్ళందరూ హైదరాబాద్ నుంచి, హైదరాబాద్, వరంగల్. సో మాకున్న రూట్స్ మాకు అర్థమవుతుంది. We understand what is the requirement of.
So అక్కడి నుంచి వచ్చారు కాబట్టి.
మేము అబ్జర్వ్ చేసింది ఏమంటే ఎక్స్పెక్టేషన్స్ చాలా హై ఉంటాయి, ఎస్పెషలీ తెలుగు స్టూడెంట్స్ దగ్గర. ఎక్స్పెక్టేషన్స్ మ్యాచ్ చేయడానికి we ensure the best of the people are also supporting the system.
బెంగళూరులోనే the best, ఇంకా మరింత బెస్ట్గా మీ ఇన్స్టిట్యూట్ని చేయడానికి ఇంకా ఫ్యూచర్ ప్లాన్స్ ఏం చేయబోతున్నారు ఇంకా?
సింపుల్ కాన్సెప్ట్. ఇప్పుడు చాలా మంది ఫండమెంటల్స్ చూసి మార్కెటింగ్ అంటారు, హెచ్ఆర్ అంటారు, ఆపరేషన్స్ అంటారు, కానీ these are all regular specializations. ఇది కాకుండా మేము ఏం చేస్తామంటే ఎక్కువ టెక్నాలజీ ఇంటిగ్రేట్ చేసి combination of business, combination of different technology ఇవి కంబైన్ చేసి కోర్సెస్ డిజైన్ చేస్తాం. సో అది మా future plan, to make sure that the courses that we give technology తోటి ఎక్కువ డెలివరీ ఉంటుంది.
Thank you so much అండి, చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు.
Thank you.
ABBS institution executive director operations Nakul Basani గారు మనతో పాటు ఉన్నారు. హాయ్ అండి.
Hi, so I'm Nakul Vasani. I take care of the operations. I'm the executive director here at ABBS. So of course, I'm born and raised in Bangalore, so I know a lot about the Indian education system. Andike I try to bring in all the good aspects of each system that I found into ABBS here. So that's basically my background. I have been here for the past 2 years.
ఇక్కడ మొత్తం టోటల్గా మీరు ఎలా అరేంజ్ చేస్తున్నారు?
Robust memorization, textbooks అంత చాలా వాడతాం ఇక్కడ ఇండియన్ సిస్టంలో.
యా యా యా
ఇన్ యుఎస్ అండ్ యూరోప్ ఎక్కువ కేస్ బేస్డ్ స్టడీ ఉంటుంది.
అవును.
అంటే they'll give you a case before your classroom and they'll ask you to read the case. ఇంకా క్లాస్లో ఓన్లీ డిస్కషన్ ఉంటుంది. There is no preset syllabus that you have to study and write the exam. It is more creative thinking. I'm not saying anything is wrong with Indian system. అంటే it's good to have a blend of both is what I want to say. A student came interest ఉంది, they can take part in the club. So we have a marketing club, we have Rotary club, we have a finance club, entrepreneurship development cell కూడా ఉంది. ఇంకా రీసెంట్గా we started Summit Sphere అని ఒక event where we call startup founders from across Bangalore, across India. ఇంకా they come and they give a talk and interact with our students. అందుకే we started this series, and ఇంకా we're developing a full fledged incubation cell ఇంకా, which will come in the next semester or so.
okay. So ఫ్యూచర్లో సో ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు? ఇంకా ఏవేమి ఎలిమెంట్స్ ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు?
We are tied up with CII, this is Confederation of Indian Industry. వాళ్ళకొక ఆర్గనైజేషన్ ఉంది called Yuva, which is a social impact program. So మన post graduate students, they are part, all of them are automatically part of this Yuva, where they go to different villages, they do different entrepreneurship activities. They'll get an idea of what they want to do or what they don't want to do, which is also important.
Okay, thank you so much.
Thank you.
Acharya Bangalore business school Bengaluruలోని faculty experience గురించి తెలుసుకుందాం. ప్రజెంట్ మనతో పాటు ఉన్నారు ABBS institute business analyst professor Ravi Aditya గారు. నమస్తే సార్.
Hello ma'am.
MBA చేస్తూ జాబ్స్, బిజినెస్, ఆ పరంగా బిజినెస్ పెట్టుకోవడం ఇలాంటివి వెళ్తున్నాయి. సో మీది వచ్చేసరికి బిజినెస్ అనలిటిక్స్. సో ఏంటి దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అసలు?
మామూలుగా ఎంబీఏ చేసే వాళ్ళు ఏంటవుతున్నదంటే వాళ్ళు ఉత్తి డెసిషన్ తీసుకోగలరు. We are not only providing only business analytics and business అని కాదు. ఫైనాన్స్ వాళ్ళు ఎలాగ అనలిటిక్స్ యూస్ చేయాలి, హెచ్ఆర్ వాళ్ళు ఎలాగ అనలిటిక్స్ యూస్ చేయాలి, అలాగే సప్లై చైన్ వాళ్ళు అలాగే యూటిలైజ్ చేయాలి, మార్కెటింగ్ వాళ్ళు అలాగే యూటిలైజ్ చేయాలి, అవన్నిటికీ మేము నేర్పిస్తూ ఉంటాం. So what they should do, ఎలా చేయాలి. ఇంకోటి ఏంటవుతుందంటే మేము ప్రాక్టికల్గా చేపిస్తాం. ఏదో ఇలా పాఠాలు కూర్చోపెట్టేసి టీవీ చూపించుకుని అలా కాకుండా, అంటే అందరూ చెప్తారు అది, బట్ రియల్ టైమ్గా ఎలాగ ఇంటర్న్షిప్ 3 నెలలు పంపిస్తాం. అందులో వాళ్ళు మాకు డేటా ఇస్తారు, మా స్టూడెంట్స్ అనలైజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫ్యాకల్టీ, నేను కొంచెం అందులో ఇన్సైట్స్ ఇస్తాను. సో కంపెనీ మాతో ఇన్ టచ్లో ఉంటుంది, we get more feedback. So this is the whole concept of entire business analytics with MBA.
ఈ ప్రోగ్రామ్ ప్రతి బిజినెస్ కాలేజెస్లో ఉంటుంది.
పెడుతున్నారు, ఉంటుంది.
సో ఏంటి అంత స్పెషాలిటీ ఆచార్యకి వేరే?
Exactly, very good. Program పేరే ఎంబీఏ బిజినెస్ అనలిటిక్స్ వస్తుంది. సో ఇది bangalore యూనివర్సిటీ నుంచి వస్తుంది. We are autonomous. Autonomy రావడం వల్ల మాకేమిటవుతున్నదంటే we have changed bit more practicality ఇందులో వచ్చింది. మిగతా ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి మాకు డెలివర్ చేస్తున్నారు. కొన్ని subjects we can ask only the industry to come and teach for us. So this is one of the greatest advantage. And ఇంకో most important, we are the only college that is offering MBA business analytics మన bangalore యూనివర్సిటీలో. ఇంకెవరు ఆఫర్ చేయట్లేదు.
ఓకే.
సో that అందుకే అది కాన్ఫిడెన్స్ ఒకటి ఉంది. అంటే ఒకటి స్టాట్యుటరీగా మీరు చేసుకున్నారంటే గవర్నమెంట్ నుంచి మా ఒక్కరికే ఉంది ఇవ్వడానికి.
ఓకే.
రెండోది విత్ ఆల్ our infrastructure కానీ, పెడగాజీ కానీ, మనం చెప్పే విధానం కానీ, దాంతో we are bit different.
Sir, అంత అంటే ఏ కాలేజ్ తీసుకున్నప్పుడు మీ కాలేజ్ మాత్రమే ఆ ప్రోగ్రామ్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటారు?
బిజినెస్ అనలిటిక్స్ ఏంటవుతున్నది అంటే బయట ఫారెన్ వాళ్ళు బాగా చేస్తున్నారు. మన Indian students especially from Andhra side కానీ అందరూ ఎంఎస్కి వెళ్ళిపోతున్నారు. కొంతమందికి ఎంబీఏ వాళ్ళు కావాలి. ఎంబీఏ వాళ్ళకి బిజినెస్ అనలిటిక్స్ కావాలి అంటే now they know Bangalore university నుంచి ఒకటే ఒక కాలేజ్ ఉంది recognise to offer MBA business.
So ఎలా ఉంటుంది సార్ వాళ్ళ ఫ్యూచర్ ఈ ప్రోగ్రామ్ చేసిన తర్వాత?
మార్కెట్లో అయితే కోడర్స్ ఉన్నారు లేదా బిజినెస్ మేనేజర్స్ ఉన్నారు, బట్ we don't have మార్కెట్లోని business managers decision తీసుకున్న డేటా వాళ్ళు లేరు.
Okay.
So అక్కడ నాకు ఆ గ్యాప్ కనిపించింది మాకు. ఇది గ్యాప్ అనాలిసిస్ అంటాం మనం. ఈ గ్యాప్ అనాలిసిస్ చేసినప్పుడు మాకేంటి వచ్చిందంటే, ఎంబీఏ వాళ్ళు కోడింగ్ కొంచెం చేసి క్విక్గా డిసిషన్ ఇవ్వడానికి వాళ్ళకి సమర్థ ఇది లేదు. సో దాంతో we got this need. Industry వాళ్ళతో మాట్లాడితే మాకు కేపీఎంజీ కానీ, పీడబ్ల్యూసి, డెలాయిట్స్, బిగ్ ఫోర్ అంటారు, ఎర్న్స్ట్ అండ్ యంగ్ కంపెనీ, ఫ్లిప్కార్ట్ వాళ్ళు చాలా బాగున్నారు. వాళ్ళు అంటారు, సార్ మాకు మేనేజర్స్ ఉన్నారు, వాళ్ళ అండర్లో మనుషులు ఉంటారు, వాళ్ళ కోడింగ్ వాళ్ళకి డెసిషన్ తీసుకోవడం రాదు. మేనేజర్కి కొంచెం ఆ కోడింగ్ వాడు ఏం చేయగలుగుతున్నా అది రావటం లేదు. సో ఈ నీడ్ అనాలిసిస్, గ్యాప్ అనాలిసిస్ అయిన తర్వాత మాకేంటి అర్థమైందంటే, ఎస్, ఇండస్ట్రీకి ఉంది. So we got industry feedback, we got academics feedback, and then ఈ కోర్స్ డిజైనింగ్ అంతా జరిగింది. జరిగిన తర్వాత placement, everybody gets picked up now, especially for MBA business analytics. మీరు మాట్లాడుకున్నట్టు మా దగ్గర 60 సీట్కే కెపాసిటీ ఇచ్చాం. 92% of the students have passed out and have got the jobs, very beautiful one. Actually, in fact వాళ్ళ average salaries more than general MBA వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా స్కిల్ సెట్ ఉంది జనరల్ ఎంబీఏ వాళ్ళకన్నా ఎంబీఏ అనలిటిక్స్కి. సో అందుకే it's going on.
Nice, thank you so much sir. Me department speciality గురించి చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు.
Thank you so much, ma'am. Thank you so much.
Thank you.
Pleasure, ma'am. Thank you.
ABBS School of Management professor doctor Naresh Babu గారు మనతో పాటు ఉన్నారు. సో కాలేజ్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ వారిని అడిగి తెలుసుకుందాం. హలో అండి, డిపార్ట్మెంట్ స్పెషాలిటీ ఏంటి సార్?
హలో మేడం. మా డిపార్ట్మెంట్ స్పెషాలిటీ దగ్గరకు వచ్చారంటే సిక్స్ సిగ్మా అనే సర్టిఫికేట్స్ ఎంబీఏ, పీజీడిఎం వాళ్ళ స్టూడెంట్స్కి ఇస్తామండి. సో అందరూ సిక్స్ సిగ్మా క్వాలిటీ అంతా బీటెక్ ఉండాలి అనుకుంటారు, బట్ ఎంబీఏ వాళ్ళ పీజీడిఎం వాళ్ళకి కూడా చాలా బాగా యూస్ అవుతుంది. సో అది మేము ప్రొవైడ్ చేస్తాము. And Scrum and Agile management అనే సర్టిఫికేట్ కూడా ఇస్తామండి. అండ్ బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ వాళ్ళతో మాకు టైఅప్ ఉంది. సో ఫైనాన్స్ స్టూడెంట్స్కి అది యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. సో ఇది major advantages for the students అండి.
ఫ్యూచర్ ఎలా ఉంటుంది సార్ వాళ్ళకి?
గత 3 సంవత్సరాలుగా మేము data analytics and data science, Python, R, SQL ఇలాంటి కోర్సెస్ అన్నిటినీ ఆఫర్ చేస్తున్నాము. అండ్ మా స్టూడెంట్స్ బీటెక్, ఎంటెక్ స్టూడెంట్స్ ఎలా చేస్తారో అదే రకంగా మా పీజీడిఎం స్టూడెంట్స్ కూడా చేస్తారండి.
అండ్ ర్యాంకింగ్ విషయానికి వస్తే ఎలా ఉంది?
సిఎస్ఆర్ జిహెచ్ఆర్డి వాళ్ళు top 13 schools and B schools of PGDM in కర్ణాటకలో మాది ఒకటి. టాప్ 10 బీ స్కూల్స్ ఇన్ Bangalore లో ABBS స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ ఒకటి.
చాలా అవార్డ్స్ కూడా వచ్చాయని తెలిసింది. సో దానికి సంబంధించి
అవునండి. సో మాకు నేషనలే కాదు ఇంటర్నేషనల్ కూడా ఉంది. సాక్స్ అనే అక్రెడిటేషన్ ఉందండి మాకు, ఐఏసిబి వాళ్ళ అక్రెడిటేషన్ ఉంది. సో ఇది ఇంటర్నేషనల్ ర్యాంకింగ్స్ అండి. ఇవి కూడా పీజీడిఎం స్టూడెంట్స్కి ఉందండి.
టీచింగ్ విధానం కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది వాళ్ళకి అని చెప్పేసి విన్నాము. సో ఏంటి సార్ దాన్ని?
మా బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్స్లో అసలు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ఉంటారు. వాళ్ళు సమకాలీన ఇండస్ట్రీలో ఏ రిక్వైర్మెంట్ ఉంటే అది ప్రపోజ్ చేస్తారు. సో దానికి సంబంధించిన స్కిల్స్ అన్నీ మా స్టూడెంట్స్కి వచ్చేలాగా మేము ప్రిపేర్ అయ్యి సిలబస్ క్రియేట్ చేస్తాము. సో డెలివరీలో కూడా ఏంటంటే 70 to 80% practicality ఉండేలా చూసి అండ్ సబ్జెక్ట్ 70% ఫ్యాకల్టీ చెప్తే, సో 30 to 40% industry expert చెప్తారు. సో కాబట్టి ఏంటంటే స్టూడెంట్స్కి అర్థం చేసుకోవడం, ప్రాక్టికాలిటీ, జాబ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేయాలో చదివేటప్పుడే వాళ్ళ అవగాహన వస్తుందండి.
అండ్ ఇంటర్న్షిప్ కూడా ఒక పెద్ద కంపెనీస్, మంచి కంపెనీస్కి వెళ్తేనే వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది వస్తూ ఉంటుంది.
అవునండి.
సో ఎలా ఉండేది?
మిగిలిన యూనివర్సిటీ ప్యాటర్న్ అంతా వాళ్ళు చదివే థర్డ్ ఆర్ ఫోర్త్ సెమిస్టర్ మధ్యలో వస్తారు కాబట్టి అది కాస్త ఇబ్బంది అవుతుంది. బట్ మేమేంటంటే ఫస్ట్ 5 సెమ్స్ వాళ్ళు ట్రైమిస్టర్స్ కాలేజ్లో ఉంది, సిక్స్త్ సెమ్ మొత్తం వాళ్ళు ఇంటర్న్షిప్లోనే ఉంటారు. సో దీనివల్ల స్ట్రైట్గా కంపెనీలో జాయిన్ అవ్వడానికి కూడా బాగా ఉంటుంది.
ఇంకా ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి మీవి?
Mahatma Gandhi centre of excellence ఉందండి, అది ఇంటర్నేషనల్ సెంటర్ ఇక్కడ ఉంది. సో దాంట్లో కూడా స్టూడెంట్స్ పేపర్ ప్రజెంటేషన్ చేయడం వల్ల రీసెర్చ్ ఓరియంటేషన్ బాగా వస్తుంది. దానికి తోడు data analytics and sciences courses పైన ఎక్కువ అవగాహన ఉంటుంది. సో ఫ్యూచర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీటిపైన ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటాం కాబట్టి సో ఇప్పుడు ನಾವು టాప్ 10లో ఉన్నాము. సో టాప్ 5లోకి వెళ్ళాలి, ఇది మా గోల్ అండి.
Thank you sir, చాలా విషయాలు మాతో తెలియజేశారు. Thank you so much.
So thank you అండి.
Acharya Bengaluru business school ఇన్స్టిట్యూట్లో ఎంతోమంది తెలుగు విద్యార్థులు చదువుకుంటున్నారు. వారి అనుభవాలు ఏంటి, మరికొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్, మీ పేరు?
హాయ్, వర్షారెడ్డి.
వర్షారెడ్డి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను ఆంధ్రప్రదేశ్లో కర్నూలు నుంచి వచ్చాను.
ఓ, సో కర్నూలు నుంచి ఈ ఇన్స్టిట్యూట్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
ఇక్కడ కొంచెం practical exposure, industry relevant experiences ఎక్కువ ఉంటాయని చెప్పారు. అందుకే ఈ కాలేజ్ చూస్ చేసుకున్నాను.
ఓకే, ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ అంతా మొత్తము కర్ణాటక వాళ్ళు, సో మీరు వచ్చేసి తెలుగు. ఎలా ఉంది, మేనేజ్ చేయగలిగారా స్టార్టింగ్?
స్టార్టింగ్ కాలేజ్కి వచ్చినప్పుడు కొంచెం భయంగానే వచ్చాను, ఎలా ఉంటుంది ఏంటి అని. మనం ఎక్కడో కర్నూలులో చదువుకున్నాము నార్మల్ కాలేజెస్లో, బట్ ఇది బిజినెస్ స్కూల్ అయ్యేసరికి ఎవరికైనా స్టార్టింగ్ కొంచెం భయం ఉంటుంది. బట్ వచ్చాక ఎలా ఉంది అంటే ఫ్యాకల్టీ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. లైక్ ఏదున్నా కూడా ఎక్స్ప్లెనేషన్ కానీ, ఏదున్నా మళ్ళీ మనం డౌట్స్ అడిగినా కూడా క్లారిఫై చేస్తారు. అండ్ చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది కాలేజ్లో. లైక్ అకాడమిక్స్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ అకాడమిక్స్ ఒకటే ఉండదు మాకు, మేనేజ్మెంట్ ఈవెంట్స్ కానీ, క్లబ్ యాక్టివిటీస్, కల్చరల్ ఈవెంట్స్ చాలా జరుగుతాయి కాలేజ్లో.
ఈ బిజినెస్ స్కూల్లో జాయిన్ అవ్వాలి అని అనుకునే తెలుగు స్టూడెంట్స్కి మీరేమి సలహా ఇస్తారు?
గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళకి first of all congratulations. And మీరు ఒకవేళ ఎంబీఏ కాలేజెస్ కోసం చూస్తుంటే ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళు మీరు హ్యాపీగా ఈ కాలేజ్కి వచ్చి జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే కాలేజ్కి రావడం వల్ల not only academics, మీకు ఇండస్ట్రీ రిలేషన్స్ కానీ, కనెక్షన్స్ కానీ ఆర్ ఎవ్రీథింగ్ మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో ఈ కాలేజ్ ఒక బెస్ట్ చాయిస్ అని అనుకుంటాను. అండ్ ప్లేస్మెంట్స్ వైజ్ 150+ రిక్రూటర్స్ వస్తారు మా క్యాంపస్కి. So in order like placements wise కూడా ఎక్సలెంట్గా ఉంది. So I recommend AP and Telangana people to join in ABBS.
మీ పేరు?
నా పేరు గోపి, నేను అనంతపూర్ నుంచి ఫస్ట్ ఇయర్ పీజీడిఎం థర్డ్ సెమ్లో ఉన్నా.
అనంతపురం నుంచి. అండ్ స్టడీసే కాకుండా అదర్ స్పోర్ట్స్ కానివ్వండి అండ్ కాలేజీ ఫెస్ట్స్ ఇవన్నీ ఎలా జరుగుతూ ఉంటాయి?
ABBS not only focusing on studies but అదర్ కరికులర్ యాక్టివిటీస్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. లైక్ లాస్ట్ డిసెంబర్లో మాకు పీజీడిఎం ప్రీమియర్ లీగ్ అని 3 డేస్ క్రికెట్ టోర్నమెంట్ కూడా కండక్ట్ చేశారు. దాంతోపాటు చాలా స్పోర్ట్స్ ఈవెంట్స్ జరుగుతాయి. స్పోర్ట్స్ కాకుండా కల్చరల్ ఈవెంట్స్ కూడా we are celebrating each and every festival like Onam, Dasara, Deepavali, every festival irrespective of states. చాలా స్టేట్స్ నుంచి చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ పీపుల్ ఉంటారు కాబట్టి అన్ని స్టేట్స్ యొక్క ఫెస్టివల్స్ కూడా మేము సెలబ్రేట్ చేస్తాం. So I was so happy about the college.
Okay, thank you so much.
Thank you.
Hi.
Hello.
మీ పేరు?
రిషిత.
రిషిత, ఎక్కడి నుంచి వచ్చారు?
విశాఖపట్నం.
విశాఖపట్నం, ఓకే. ఏంటి, ఏ బ్రాంచ్ ఇక్కడ?
పీజీడిఎం.
ఇన్స్టిట్యూట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంటుంది?
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే చాలా కంఫర్టబుల్గా, క్లాసిక్గా ఉంటుంది. ఓపెన్ థియేటర్, ఇంకా యాంఫీ థియేటర్, అలాగే బిఆర్ఎం హాల్, పీజీ హాల్, ఇట్లా చాలా పెద్ద పెద్ద ప్లేసెస్ ఉంటాయన్నమాట. చదువుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది అండ్ పీస్ఫుల్గా ఉంటుంది, మొత్తం గ్రీనరీ గ్రీనరీతో. అది పక్కన పెడితే లైబ్రరీ అయితే చాలా పెద్దది. 3000 ప్లస్ బుక్స్ ఉన్నాయి ఓన్లీ మోటివేషన్ కోసం. అండ్ ఆడియో రికార్డింగ్ రూమ్ ఉంది, పాడ్కాస్ట్ రూమ్ ఉంది, బాగుంటుంది.
ఓకే, సో ఫ్యాకల్టీ అంతా మీతో బాగా ఉంటారా?
ఫ్యాకల్టీ అందరూ చాలా బాగుంటారు, గైడెన్స్ ఇస్తారు. ఎంత డౌట్స్ ఉన్నా, ఎలా ఉన్నా, ఎంతసేపు అయినా కూర్చొని చెప్తారు. అండ్ ఇక్కడ లాంగ్వేజ్ బ్యారియర్స్ ఏం లేదు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అని. వాళ్ళు ఏ లాంగ్వేజ్లోనైనా కంఫర్టబుల్గా నేర్పిస్తారు.
సో ఏబిబిఎస్ ఇన్స్టిట్యూట్లో సిలబస్ పరంగా అసలు ఎలా ఉంటుంది, డిఫరెన్సెస్ ఏంటి వేరే ఇన్స్టిట్యూట్స్కి దీనికి? సో వీటి గురించి అడుగుదాం. తెలుగు స్టూడెంట్ మనతో ఉన్నారు. హాయ్.
హాయ్.
పేరు?
నా పేరు వినయ్.
వేరే ఇన్స్టిట్యూట్స్తో పోలిస్తే ఇక్కడ డిఫరెంట్గా ఉందన్నమాట, సబ్జెక్ట్స్ కానివ్వండి వీటికి సంబంధించి.
ఫస్ట్లో నేను ఏమనుకున్నానంటే ఎంబీఏ ఫ్యూచర్ రెండు ఒకటే, లైక్ సేమ్ జాబ్స్ వస్తాయి అనుకున్నా, బట్ కాదు. అండ్ మా ప్రాక్టికల్ నాలెడ్జ్ వల్ల ఏంటి అంటే మాకు జాబ్స్ వచ్చే ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి అండ్ కెరియర్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి.
దానికోసమే ఆచార్య ఏబిబిఎస్ని చూస్ చేసుకున్నారు అనుకోవచ్చా?
బిఫోర్ జాయినింగ్ the college నేను ఒకసారి వచ్చే ఈ కాలేజ్కి, లైక్ దీంతో పాటు నేను కొన్ని అదర్ వేరే కాలేజెస్ కూడా చూశాను. ఈ కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగుంది. అండ్ నాకు బాగా నచ్చింది ఏంటి అంటే లైబ్రరీ ఉంది కదా, సో అక్కడ మాకు వేరే లైబ్రరీ, మిగిలిన సెక్షన్స్కి వేరే లైబ్రరీ ఉంటుంది. అండ్ అదే కాకుండా మా కాలేజ్ ఏంటి అంటే లైబ్రరీలో ఉన్న కంటెంటే కాదు, ఆన్లైన్లో మీకు ఎక్స్ట్రా కంటెంట్ కావాలంటే ఎక్స్ట్రా బుక్స్ అన్ని ఆన్లైన్లో మీకు అవైలబిలిటీలో ఉంటాయి.
సో పీజీ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి మనతో పాటు ఉన్నారు. హాయ్. హాయ్, మీ పేరు?
హాయ్. సాయి కిరణ్.
సాయి కిరణ్, ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్.
మీరు?
వైజాగ్ నుంచి.
పీజీ డిపార్ట్మెంట్ సంబంధించి వచ్చేసరికి మీ ఎక్స్పీరియన్స్?
ఎంబీఏకి పీజీడిఎంకి నేను ఎందుకు పీజీడిఎం ప్రిఫర్ చేశాను అంటే, I just did some kind of research. అక్కడ నాకు తెలిసింది ఏంటి అంటే, ఈ పీజీడిఎం కోర్స్లో one of the main important పాయింట్ ఏంటి అంటే ఫ్యాకల్టీ. పీజీడిఎం కోర్స్లో the kind of faculty we have, they are super supportive, and obviously as like every faculty we have in this college, they are super knowledgeable and they are scholars. So PGDM అందుకు సెలెక్ట్ చేసుకున్నాను అనమాట.
Okay, very nice.
Yeah.
And మీరు ఎందుకు ఈ కాలేజ్ స్పెసిఫిక్గా సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్?
సో యాక్చువల్లీ నేను విజయవాడ నుంచి వచ్చాను. అక్కడ నేను బీఎస్సీ మ్యాథమెటిక్స్ చేశాను. తర్వాత వన్ ఇయర్ జాబ్ చేశాను. నేను బీఎస్సీ నుంచి వచ్చానని కానీ పీజీడిఎంలో నాకు ఆ బ్యారియర్ ఏం తెలియలేదు. బీబీఏ, బీకామ్ అయితేనే ఎంబీఏ తీసుకోవాలి, పీజీడిఎం తీసుకోవాలి, అట్లా ఏం కాకుండా నాకు చాలా ఆ గ్యాప్ అనేది తెలియకుండా వాళ్ళు బేసిక్ లెవెల్ నుంచి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి క్లియర్గా చాలా బాగా సపోర్టివ్గా ఉంటారు ఫ్యాకల్టీ ఇక్కడ. సో అది నాకు బాగా నచ్చింది.
నెక్స్ట్ what అనేది సరికి చూసేసరికి మనకి జాబ్స్ పరంగా అండ్ ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి.
Yeah, so yes.
సో దానికి సంబంధించి ఎలా ఉంది?
Correct. ఈ ఆపరేషన్స్లో ఎట్లాంటి కంపెనీస్ వస్తున్నాయి, బిజినెస్ అనాలిటిక్స్లో ఆప్షన్స్ ఎట్లా ఉన్నాయి, సో ఫ్యూచర్ ఏంటి? So this is the first question I asked my director ma'am, and she was like, "You don't need to worry about that. So మీరు వచ్చింది చదువుకోవడానికి, put your 100% efforts and you will get placed." So I just believed in it. So ఇప్పుడు మేము ఫిఫ్త్ ట్రైమెస్టర్లో ఉన్నాం and sixth is about to start. Now we're writing the exams, and by the end of fourth trimester, we got placed in Flipkart. And 23rd is my joining. I'm about to join in Flipkart.
Oh, very good, very okay.
Yeah. So
So nice. Thank you so much and all the best.
you're welcome. Thank you. Thank you. Yeah.
My name is Santosh Krishna. I am from Rayadurgam, Anantapur district.
My name is Atul. I'm from Hyderabad.
I chosen the BBA in this college. ఎందుకంటే ఇక్కడ వర్సటైల్గా టీచర్స్ అందరూ చాలా అంటే వెల్ ఎడ్యుకేటెడ్గా ఉంటారు. They mentoring విధానం కావచ్చు, లేకుంటే వాళ్ళు చెప్పించే విధానం కావచ్చు, చాలా ఎఫెక్టివ్గా ఎంగేజింగ్గా ఉంటుంది ఎప్పుడు.
ఇక్కడ చాలా స్టేట్స్ నుంచి స్టూడెంట్స్ వచ్చారు. సో ఇక్కడ మనకి వేరియస్ లాంగ్వేజెస్ నేర్చుకోవడానికి ఆపర్చునిటీ ఉంటుంది. ఇక్కడ చాలా కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. మనల్ని డ్యాన్స్ కానీ ఏమన్నా మనల్ని సపోర్ట్ చేస్తారు అండ్ ముందుకి ఇంకో పుష్ చేస్తారు.
మీకు ఏదైనా ఐడియా కానీ లేకుంటే ఇన్నోవేటివ్ థాట్ ఉన్నప్పుడు కానీ మీరు ఇక్కడ కొంచెం దాన్ని షార్ప్ చేసి మీ ఐడియాతో ముందుకు రావచ్చు.
సో నా పేరు నందిత వెంట, నేను నెల్లూరు నుంచి వచ్చాను.
This is Dinesh from Kadapa, studying in Acharya Bangalore B School.
So నేను sixth sem final year BCA చదువుతున్నాను, Bachelor of Computer Applications. So మన కాలేజ్లో ఏ స్ట్రీమ్ అన్నా కానీ, అది మన బైపీసీ కానీ, ఎంపీసీ కానీ, సిఈసీ కానీ, ఏదైనా కానీ ఏ స్ట్రీమ్ అన్నా చేయొచ్చు, బీకామ్, బీసీఏ, బీబీఏ ఏదైనా. సో నేను బీసీఏ చూస్ చేసుకున్నాను. సో నేను కోడింగ్ సాఫ్ట్వేర్ వైపు వెళ్ళాలని చెప్పి నేను బీసీఏ చూస్ చేసుకున్నాను. సో ఇంకా మన కాలేజ్లో మన టీచర్స్ చూసామనుకో, టీచర్స్ అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మనం ఏ లాంగ్వేజ్ అన్నా కానీ, ఏ స్టేట్ నుంచి అన్నా రాని, మనకు అందరు ఫ్రెండ్లీగా ప్రతి ఒక్కరు కమ్యూనికేషన్ కానీ అన్నీ చాలా బాగా చేస్తారు.
సో నేను బీసీఏ ఫోర్త్ సెమ్ చదువుతున్నాను. ఇక్కడ నేను వచ్చినప్పటి నుంచి నాకు నా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అయ్యాయి. ఇంకోటి, నాకు మంచి గెస్ట్ లెక్చర్స్ వాళ్ళు మంచి ఎక్స్పీరియన్స్ కంపెనీస్, ఎక్స్పీరియన్స్డ్ లెక్చరర్స్ వల్ల నా స్టడీస్ ఇంప్రూవ్ అవుతున్నాయి. ఇక్కడ ఎన్విరాన్మెంట్ కూడా బయట college environment with co-state people అందరితో నా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అయ్యాయి.
జస్ట్ థియరీ పార్టే కాకుండా మనకి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది. సో మనకి ల్యాబ్ ఫెసిలిటీస్ ఉంటాయి. ల్యాబ్ ఫెసిలిటీస్ మనకైతే 3 ల్యాబ్స్ ఉన్నాయి మన కాలేజ్లో. సో ఒక జస్ట్ 30 మెంబర్స్కి అట్లా కాదు, మల్టిపుల్ పీపుల్కి మల్టిపుల్ మన సిస్టమ్స్ అన్నీ సపోర్ట్ చేస్తాయి. సో మనం మల్టిపుల్ కోడింగ్ లాంగ్వేజెస్ నేర్చుకోవచ్చు. అండ్ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వల్ల మనకి ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది వస్తుంది. అండ్ మనకి 6th సెమ్లోకి వస్తే మనకి పక్కా ఒక ప్రాజెక్ట్ చేయాలి అండ్ ఇంటర్న్షిప్ చేయాలి. సో ఇవన్నీ మన ఓన్గా చేయడం వల్ల మన స్కిల్స్ అనేది కూడా చాలా డెవలప్ అవుతుంది.
కేవలం అకాడమిక్ తర్వాతే కాకుండా మనకి వాల్యూ యాడెడ్ ప్రోగ్రామ్స్ అనేసి సపరేట్గా సైబర్ సెక్యూరిటీ అలాంటి చాలా సబ్జెక్ట్స్ మనకి వాల్యూ యాడెడ్ ప్రోగ్రామ్ మీద సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తారు. ఇంకోటి మనకి స్టడీస్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. లెక్చరర్స్ చాలా ఎంకరేజ్ చేస్తారు, మోటివేట్ చేస్తారు, మనకి చాలా బాగుంటుంది.
వాల్యూ యాడెడ్ ప్రోగ్రామ్స్ అనేది జస్ట్ నార్మల్వి కాదు, ఇది సిస్కో కంపెనీ, ఐబిఎం సర్టిఫైడ్ ఆ కంపెనీస్. మనకి ఏదైతే ఎక్స్ట్రా నాలెడ్జ్ ఏవి కావాలో అవి మనం చేయొచ్చు. లైక్ నేనైతే 2 చేశాను. సో అది cyber security and cloud computing.
ఇది ఇవాల్టి ABN skill school కార్యక్రమం. మరో ABN skill school కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే, బాయ్.